అందుకనే చెప్పలేదు. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా రిటైర్మెంట్, ఉద్యోగానికి రిటైర్మెంట్ తీసుకొని ఈరోజు 4వ తారీఖున కాంగ్రెస్ పార్టీలో చేరుతూ కొత్తగూడ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మల్లెల భాగ్యమ్మ గారు నామినేషన్, సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయబోతున్న సందర్భంగా ముందుగా మన పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో సీతక్క గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరి తర్వాత కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయబోతున్న సందర్భంగా వారిని కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ ఇవాళ పార్టీలోకి చేర్చుకోవడం అనేది జరుగుతా ఉంది.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! గారి నాయకత్వం సీతక్క గారి నాయకత్వం
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
ఆహ్వానించినందుకు మన మినిస్టర్ మేడం గారికి, సీతక్క గారికి మరియు గ్రామ ప్రజలందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ ధన్యవాదములు. నన్ను అధిక మెజారిటీతోనే మన గ్రామ ప్రజలందరూ సర్పంచ్గా గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you.